దేవుని గురించి చక్కని మాటలు, దేవుని గురించి చక్కని మాటలు చెప్పినారు. సైతాను ఉన్నాడు, దేవుడు కూడా ఉన్నాడు. దేవుడు ఉన్నాడు, దెయ్యం కూడా ఉంది. ముందు అసలు ఏం జరిగిందంటే, ఈ భూలోకంలో యేసుక్రీస్తు వారు వచ్చేదానికి ముందు సాతానే ముందు వచ్చాడు. దేవునితో తగువు పెట్టుకొని, దేవునితో గొడవ పెట్టుకొని, అతనికి మరి ఆ యొక్క దురాత్మ ప్రవేశించి శరీరంలో దేవునితో తగువు పెట్టుకొని, దేవుని సింహాసనం అడిగి, దేవుని మీద గొడవ పడి దేవుడు శాపం పడితే వాడు వాడు సమూహం అందరూ కలిసి ఆ యొక్క మరి పరలోక రాజ్యం నుంచి తోయబడ్డారు. తోయబడిన తర్వాత వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి వచ్చారు? భూలోకానికి వచ్చారు. భూలోకానికి వచ్చి ఏం చేస్తున్నారు? ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవులందరినీ కూడా తన వైపు తిప్పుకోవాలని, తన వశం చేసుకోవాలని, ఏదో ఒక రకంగా నాకు ఎలాగో నరకం సిద్ధపాటు చేయబడింది కాబట్టి నాతో పాటు వాళ్ళని కూడా తీసుకొని పోయి ఆ నరకంలో కాల్చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని పథకం ప్రకారం, ప్లాను ప్రకారం వాడు ఈ పని చేస్తూ ఉన్నాడు. ఎందుకు? భూలోకంలో ఉన్న మానవులందరినీ కూడా నరకానికే తీసుకొని వెళ్ళాలి. కానీ ఈ దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? భూలోకంలో ఉన్న మానవులందరినీ కూడా రక్షించి సాతాను బారి నుంచి తప్పించి పరలోక రాజ్యం వైపు నడిపించాలని దేవుని యొక్క ప్రణాళిక. అందుకే తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని రక్షణార్థ నిమిత్తముగా మరి ఈ భూలోకానికి ఆయన పంపించాడు. రెండు వేల ఒకటవ సంవత్సరం, రెండు వేల ఒకటి కాదండి, మొదటి సంవత్సరం ఒకటవ శతాబ్దంలో, సారీ ఒకటవ శతాబ్దంలో మరి యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపిస్తే, మరి ఆ యెరూషలేము వీధుల్లో ఆయన ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతటా కూడా తిరిగి చక్కగా దేవుని సువార్త ప్రకటించి అనేక మందిని స్వస్థపరిచి దయ్యాలు పట్టిన వారిని మరి విడుదల చేసి ఇవన్నీ చేసి చక్కగా మరి అందరినీ రక్షణ మార్గం వైపు నడిపించాలని ఆయన చివరకు మరి ఈ భూలోకములో ఉన్నటువంటి మానవుల పాప పరిహారార్థ బలిగా తనను తానే అర్పించుకొని సిలువ యాగానికి ఆయన బలియాగమయ్యాడు. ఎందుకు బలియాగమయ్యాడు? మరి మన మానవుల పాపములన్నిటిని కూడా తీసివేసి ఆయన వైపు ఎంతమంది అయితే చూస్తారో వారందరినీ కూడా రక్షణ మార్గం వైపు నడిపించాలని, రక్షణాన్ని ఇవ్వాలని, రక్షణ మార్గాన్ని చూపించాలని ఈ భూలోకానికి వచ్చి మరి ఆయన చేయవలసిన పని దేవుడు ప్రణాళిక చొప్పున జరిగింది. అదే విధముగా ఆ కలువరి సిలువలో మానవుల పాపములన్నిటిని కూడా సిలువ మీద మాను మీద మురుసుకొని ఆ యొక్క ఆ సిలువ మాను మీద మానవుల పాపములన్నిటిని కూడా ప్రక్షాళన జరిగిన తర్వాత మళ్ళీ చనిపోయి మూడవ రోజున పునరుత్థానుడై లేచాడు. ఎందుకు లేచాడు? ఆ శక్తి మరొకళ్ళు ఎవరికీ లేదు. పునరుత్థానుడై లేచి మరణాన్ని జయించాడు. తర్వాత యేసుక్రీస్తు వారు మళ్ళీ పునరుత్థానమైన తర్వాత తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని ఇప్పుడు కూడా మన కొర అందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యగారు చెప్పిన మాటల నుంచి మరి కొన్ని మాటలు, అసలు యోబు గారికి మరి ఎందుకు అన్ని కష్టాలు వచ్చినాయి? దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు రావు అని అనుకోకూడదు మీరు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకే ఎక్కువ కష్టాలు వస్తాయి. ఎందుకంటే మరి దేవుడు మరి కొన్ని కొన్ని కష్టాలు ఇవన్నీ కూడా సాతాను ఏం చేస్తాడంటే కష్టాలు పెట్టినప్పుడు ఈ కష్టాలకి ఓర్చుకుంటాడా లేకుంటే పడిపోతాడా అని చెప్పి కాస్త చూస్తూ ఉంటా అంట. ఎందుకు? సాతానేమో కష్టాలు పెడతానికి వచ్చాడు ఈ భూలోకంలో, దేవుడేమో రక్షించేదానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చిన కారణం ఏంటి? రక్షణార్థం నిమిత్తంగా వచ్చాడు. సాతాను ఎందుకు వచ్చాడు? వచ్చి దేవుడి మీద పగతో పంతంతో రగిలిపోతున్నాడు. ఈ భూలోకంలో ఉన్న వాళ్ళందరూ వాడి వాళ్లే. పోతే ఎవరైతే అతని బారి నుంచి తప్పించుకొని ఎవరైతే ఈ పరిశుద్ధ మందిరంలోకి రాగలుగుతారో వారు ధన్యులని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి బా వాడి బారి నుంచి నువ్వు తప్పించుకోవాలంటే దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి రాకోకుండా ఉంటే వాడి బారి నుంచి నువ్వు తప్పించుకోలేవు. ప్రభు సన్నిధిలో నువ్వు అడుగు పెడితే దైవ సేవకుడు చెప్పిన వాక్యము నీ యొక్క మనసులోకి వెళ్ళి సాతాను యొక్క క్రియలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. దేవుని వాక్యము హృదయమంతా కూడా నింపబడుతుంది. ఎప్పుడైతే దేవుని వాక్యం హృదయంలో నిండుకొని ఉంటుందో సాతాను క్రియలకు నువ్వు స్థానం ఇవ్వకోకుండా దేవుని వైపే తిరుగుతావు. అందుకని బైబిల్లో ఏమనుందంటే, ఎవరు ఆయనను ఘనపరుస్తారో నేను వారిని ఘనపరుచుదును, నన్ను ఎవరు ఘనపరుస్తారో వారిని నేను ఘనపరుస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. యోబు గారు ఏం చేశాడంటే, యూజు ఊజు దేశమందు యోబు అనేటువంటి భక్తుడు ఏం చేస్తున్నాడు ఆయన? మరి యథార్థత ఎందును, నీతి ఎందును, మన న్యాయవంతుడును యథార్థవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి నీతివంతుడుగా కనపడుతున్నాడు. మరి అనేక మంది ఉన్నారు ఆ దేశంలో, కానీ యోబు ఎందుకు యథార్థవంతుడుగా కనపడుతున్నాడు? యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని ఉంది. అలాగే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు పాపము చేయరండి.
కొంతమంది మందిరానికి వస్తూనే ఉంటారు, త్రాగుడు మానుకోలేరు. కొంతమంది మరి మందిరానికి వస్తూనే ఉంటారు, బీడీలు సిగరెట్లు మానలేరు. కొంతమంది మందిరానికి వస్తూనే ఉంటారు, వ్యభిచారం మానలేరు. మరి ఇట్లాగా రకరకాలుగా అలవాట్లు, దొంగతనాలు మానలేరు. మొన్న ఆయన ఎవరో పక్కోడు చేలో చేలో నీళ్లు పెట్టుకున్నా అంట పోయి, ఈడు చేలో నీళ్లు ఏమైనాయి? సరే ఎగిరిపోయినాయి. మోటార్లు వచ్చి నాకు ఆగాలి కదా, ఆగిన తర్వాత వేసుకుంటే రావా? వాడు పాపం ఫుల్గా పెట్టుకుంటే వాడు చూశాడు అన్నట్టుగా వాడు కన్నం తెంపుకొని వాడు నీళ్ళన్నీ పెట్టుకున్నాడు. వాడు వచ్చేమో ఇంగ్లీష్ అంతా మహాడే, ఏబిసిడి అంటే మహాడాడు. మాట్లాడితే నువ్వు పడక తప్పదు. దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇట్లాంటి పనులు చేస్తే దేవుడు పైనుంచి చూస్తూ ఉన్నాడు. చూసి చూసి ఏదో ఒక రోజున నీకు తప్పక పనిష్మెంట్ ఇస్తాడు. ఎవరు చూడుకో చూడలేదని అని అనుకోకూడదు. దేవుడు ఖచ్చితంగా. అందుకని బైబిల్ చక్కని మాట ఏమనుందంటే, ఆకాశమందున్న ఆసీనుడు తన కనులతో తేరి చూస్తున్నాడు అని చక్కగా ఉంది. కాబట్టి కనులతో చూస్తున్నాడు, ఆ యొక్క నీళ్లు తెంపుకుంటూ చూడ్డా, అది కూడా చూస్తాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబుకు అన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా, మరి అన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు, తన శరీరం అంతా పుళ్ళు పడినప్పటికీ కూడా, మరి తన భార్య వచ్చి ఏమంటుంది, నువ్వు చచ్చిపో, ఇంకెందుకు ఆడు కూర్చొని స్తోత్రం చెల్లించి మన పెద్ద పాటలు పాడుతున్నావు, ఇంకేం స్తోత్రం చెల్లించావులే, గొర్రెలు మందలు పోయినాయి, బర్రెలు పోయినాయి, మరి మేకలు పోయినాయి, ఆవులు పోయినాయి, అన్నీ ఎటు ఎటు పోయినాయి, ఇంకా నా బూడులో కూర్చొని ఆడు చచ్చిపోపో అని యోబు గారిని శోధిస్తూ ఉంది. యోబు గారు ఒక చక్కని మాట అంటాడు, నువ్వు మరి మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావే కానీ నా భార్యగా మాట్లాడతలేదు, కానీ నా దగ్గర నుంచి పో సైతానా, దేవుడు ఇచ్చాను, దేవుడు దేవుడు ఇచ్చాను, ఆయన ఇచ్చాను, ఆయన తీసుకొనును, ఆయన నామమునకే మహిమ కలుగునుగా కానీ ఆ మాట అన్నాడు. నిజానికి దేవుడు తీసుకున్నాడా? యోబు గారికి వచ్చిన సంపదని సాతాను హరించాడు అక్కడ. కానీ ఆయన ఏం చేశాడు? దేవుని నామాన్ని ఘనపరచాలన్న ఉద్దేశంలో ఆయన ఇచ్చెను, ఆయనే తీసుకుని ఆయన నామానికే మహిమ కలుగునుగాక. నీ పుడత సంపాదించిందంటూ ఏమీ లేదు, మధ్యలో సంపాదించుకున్నాను, ఆయన ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, ఆయన నామానికే మహిమ. నిజానికి తీసుకుంది ఆయన కాదండి, సాతాను తీసేసుకున్నాడు, అన్ని హరించాడు. కానీ ఆయన నామాన్ని ఘనపరచాలని ఆయన ఇచ్చెను, ఆయన తీసుకుని ఆయన నామానికే మహిమ కలుగునుగాక అనేటప్పటికీ సాతాను తల దించుకున్నా అంట. నీ శరీరం అంతా పుళ్ళు పెట్టినా కూడా, శరీరం అంతా రక్తగాయాలు చేసినా కూడా ఆయన్ని మని మహింపరుస్తున్నావు, ఒక్కసారి తిట్టవయా, దేవుణ్ణి ఒక్కసారి దూషించవయా అంటాడు. నా ప్రాణము పోయినా కూడా ఆయనను దూషించను, నా జన్మ నేను పుట్టింది ఆయన మహింపరుస్తానికే పుట్టా అంటాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు వచ్చింది ఎందుకంటే ఈ భూలోకానికి రక్షణార్థ నిమిత్తముగా వస్తే సాతాను ఆ యొక్క దేవుని బిడ్డలను కూడా హింసపరుస్తూ, దేవుని బిడ్డలను కూడా మళ్ళీ దేవుళ్ళు ఎదిగే వాళ్ళు కూడా ఎండ్రకాయ లాగినట్టు వెనక్కి లాగుతూ వాళ్ళని బాధ పెట్టాలని అనేక ఉచ్చులు వలలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆడి వలలో పడకోకుండా ఎప్పటికప్పుడు దేవుని వాక్యం, దైవ సేవకులు చెప్పిన వాక్యాన్ని విని నీ ఆత్మను ఎప్పటికప్పుడు సరిచేసుకొని దేవునికి యథార్థంగా బ్రతకాలే. కానీ నేను అంతకాలమైంది బాప్తిసం తీసుకొని, ఇంతకాలమైంది బాప్తిసం తీసుకొని, నేను పది సంవత్సరాలైంది బాప్తిసం తీసుకొని, నేను పదిహేను సంవత్సరాలైంది బాప్తిసం తీసుకొని అని చెప్తారు. కానీ బాప్తిసం తీసుకుంటే మంచిదే కాదంటలా. బాప్తిసం అనేది పరలోకానికి తొలిమెట్టు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు ఎలా ఉండాలంటే దేవునికి మహిమకరముగా జీవించాలి. మరి అయ్యగారు చెప్పారు, మరి కొంతమంది మరి సినిమాలకు కూడా వెళ్తూ ఉంటారంట. ఇంటిలో టీవీలో చూసిన సినిమాలు సాలిసావక మరి బయట సినిమాలు కూడా మళ్ళీ అసలు ఇంట్లో చూడటమే తప్పని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు చూడాలనుకుంటే రక్షణ ఛానల్ ఉంది, దివ్యవాణి ఛానల్ ఉంది, శుభవార్త ఛానల్ ఉంది, నీ ఇష్టం వచ్చిన ఛానల్ చూసుకో. ఏ ఛానల్లోనైనా దేవుని వాక్యాలు వస్తుంటే వినగా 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 ఏదో ఒక మాట నీకు మరి మా మతికి నాటుతుంది. ఆ నాటిన మాట నిన్ను పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. ఆ నడకే నిన్ను పరలోకానికి చేరుస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటివి చూసుకోవాలి. కానీ అదే దిక్కుమాల సీరియల్ భైరవి అంట, ఏందో భైరవి అంటే అంటే కుక్క అని అర్థం. ఇటువంటి సీరియల్ అన్నీ చూసి చూసి నీ బ్రతుకు కూడా అలాగైపోతుందేమో చివరికి, నా తెలియక అడుగుతాను. కాబట్టి చూడబాకండి. చూస్తే అన్నీ కూడా మరి లోకంలో జరిగే చూపిస్తున్నాడు, అందులో మోక్ష మార్గానికి వెళ్ళే ఎయ్యి చూపించలేదు. ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారంటే ఐగుప్తు దేశంలో మరి నలభై సంవత్సరాలు దగ్గర దగ్గర బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు మొరపెడుతున్నారంట, అయ్యా మేమేం పాపం చేసామయ్యా, ఈ విధంగా మాకు శిక్ష వచ్చేసింది, కానీ నువ్వు తప్ప మాకు రక్షించే వాళ్ళు ఎవరూ లేరు అని దేవునికి మెర మొరపెడుతున్నారు. వాళ్ళు తాగలా కష్టం వచ్చిందని, ఊగలా బాధ కలిగిందని చెప్పేసి ఆ బాటిల్ మీద బాటిల్ తెచ్చుకుని ఊకి మింగేసేయలే, మింగేస్తే మత్తులో పడిపోలా. అయ్యా మా కష్టం చూడు, మా బాధలు చూడు, పరువు చేస్తున్నటువంటి పని చూడు, సైనికులు వచ్చి కోడాలతో కొడుతున్నారయ్యా, ఈ రాడుసు తొక్కలేకపోతున్నావు, చచ్చిపోతున్నావయ్యా, నువ్వే మాకు శరణం అని చెప్పి ఇలా చేతులు పైకి ఎత్తి మోకరించినప్పుడు అది ఎవరికి వినపడింది? దేవుడికి వినపడింది. దేవుడికి వినపడిన వెంటనే మరి నడిపించేదానికి ఒక నాయకుడు కావాలి కదా. మిద్యాను ప్రాంతంలో మోషే గారు గొర్రెలు కాస్తూ ఉంటే ఆ ప్రాంతంలో మరి ఆ గొర్రెలు తోలుకెళ్ళిన సమయంలో పొద మండిస్తూ మండిస్తూ మోషేను ఆకర్షించి మరి ఆ యొక్క పర్వతం మీదకి మోషే నడిపించుకొని అంటాడు మోషే, అయ్యా నేను నత్తివాడను, వాళ్ళని విడిపించేదానికి నాకు వాక్యం, మాకు మాటలు కూడా చక్కరవు రావంటే, నీ చేతిలో ఉన్న కర్రలో నేను నిక్షిప్తమై ఉంటాను, నీ ప్రతిదానికి కర్ర చూపించు, దారి సరళమవుతుంది, వాళ్ళని విడిపించుకురా అన్నప్పుడు ఆయన చెప్పిన పని ఆయన చేశాడు. ఎప్పుడైతే చేశాడో, అందుకనే మోషే ఎవరంట? నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు నమ్మకమైన వారిగా మనం పేరు తెచ్చుకుంటున్నావా? నమ్మకంగా ఉన్నావా? బాప్తీసం తీసుకున్నా మంచిదే, మరి యథార్థంగా నడుచుకుంటున్నావా? మరి దే ఓ తొలి మెట్టు ఎక్కిన తర్వాత ఇంకొక మెట్టు ఇంకొక మెట్టు ఎక్కి పరలోక రాజ్యం వైపు నీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నావా? మధ్యలోనే ఆపేసుకుంటున్నావా? కొంతమంది మొన్న రోజున ఎవరిని ఉద్దేశించి అంటలేదు, కానీ ఒక ఆమె అంట మైసెట్ తీసిచ్చిందంట మందిరంలో, ఒంగోలు ప్రాంతంలో నుండి మొన్న యూట్యూబ్లో పెట్టారు. మైసెట్ తీసిచ్చింది, బల్లలు తీసిచ్చింది, కుర్చీలు తీసిచ్చింది. ఇంకోటి ఏంటో బయట సువార్తకి వెళ్తారు కదండి, చిన్న ఇదిగా ఉంటుంది, దాన్ని ఏమంటారు, హ్యాండ్ మైక్, అది కూడా తీసిచ్చిందంట. అన్నీ తీసుకొచ్చింది. అన్నీ తీసుకొచ్చి నీ భర్త తాగుతున్నాడు, నువ్వు పోయి గ్లాసు పడితే తప్పుగా అనుకోబాకండి, ఎవరిని ఉద్దేశించింది కాదు, తన భర్త తాగుతున్నాడని చెప్పి నువ్వు పోయి నాకు కొంచెం పోయమంటే నీ ఇవన్నీ తీసిచ్చిన దానికి ఏమైనా నిలువ ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. చక్కగా రాశారు యూట్యూబ్లో. చూడు, దయ దేవుని సేవ చేసే సేవకురాలు తన భర్త త్రాగుబోతైతే నువ్వు తాగుబోతు అవ్వాలని ఉందా? నువ్వు పోయి గ్లాసు సగం పోయమని పడితే నీ భక్తి ఏమైనట్టు? నీ భక్తి అంతా ఏట్లో వేసినట్టు అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని ఉద్దేశించి అంటలేదు కానీ యూట్యూబ్లో పెట్టిన మాట నీకు చెప్తున్నాను. కాబట్టి అలా ఉండకూడదు మన భక్తి. పరలోకం వైపు ప్రయాణం చేసే దాని మధ్య యోబు భక్తి అలా ఉందా? అన్నీ పోయినప్పటికీ కూడా ఆయన ఇచ్చెను, ఆయన గణపరిచి, ఆయన నామునికే మహిమ కలుగునుగా కానీ దేవుణ్ణి గణపరిచాడు. ఆ తర్వాత దేవుడు తన భక్తికి మెచ్చి అంతకు డబల్ డబల్ డబల్గా ఇస్తే అప్పుడు యోబు భార్య ఉంటుందో, లేకపోయా ఓకే నువ్వు ఓకే స్తోత్రం చెల్లించి మన భలే పాడుతున్నావు పాటలు, నువ్వు ఆడ పాటలు పాడుతూ ఉంటా కూర్చుంటా ఆ యొక్క గొర్రెలు గొర్రెల్ని బర్రెల్ని ఆ దొడ్డి పట్టక సస్తా ఉండయా. ఏందో అంతకుముందు వెయ్యి ఆవులుంటూ రెండు వేలు వచ్చినాయా, నలభై గొర్రెలు ఉంటే ఎనభై గొర్రెలు వచ్చినాయా, ఐదు వందలు ఉంటేనో వెయ్యి వచ్చినాయి. మళ్ళీ దానికి కూడానా వాటికి దొడ్డు పడతలా ఆ పక్కోళ్ళ కొంపలలో దూరి వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఏందమ్మా మీ యోబు గారు గొర్రెలన్నీ వచ్చి మాయళల్లో దూరుతున్నాయి అంటే నువ్వు లేకవా అక్కడి నుంచి అంటే అక్కడ కూర్చుంటే వచ్చినాయి అన్న సంగతి ఆ మూర్ఖురాలికి ఈనాటికి తెలవకపోయే. ఇలాగే ఉంటున్నారు మూర్ఖత్వంతో చాలామంది యోబు భార్యలాగా. కానీ యోబు భార్యలాగా మనం ఉండకూడదు, కానీ యోబు గారు మాదిరిగా మనం ఉండాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. హల్లెలూయా. ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే, రెండు వేల సారీ, మరి ఇప్పటికీ యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములు దాటి ఇరవై ఐదవ సంవత్సరం వచ్చింది. మరి ఆయన ఈ భూలోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు జరుగుతూ ఉండగా నీకోసము నా కోసము కలువరి శిలువలో ఆయన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి పునరుత్థానుడై తండ్రి కుడిపార్శ్వమునందు కూర్చొని మనందరి కొరకు రెండవ రాకడలో మనందరం ఎత్తబడాలని మరి ఆయన మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉండగా ఆయన విజ్ఞాపన ఫలించులాగన ఆయనకి మహిమకరంగా జీవించాలా లేదా? మనము ఆయనకు అవమానం తెచ్చేవారిగా ఉండకూడదని, ఆయనకి మహిమ తెచ్చేవారిగా ఉండాలని నేను తెలియపరుస్తూ, బాప్తీసం తీసుకున్నది ఊరికే కాదండి. ఆ తొలి మెట్టుతో ఎక్కినటువంటి మనం ఆ తొలి మెట్టుతో ఆగిపోకూడదు. ఇంకొక మెట్టు, ఇంకొక మెట్టు, ఇంకొక మెట్టు ఎక్కి పరలోకం వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించాలని తెలియపరుస్తూ, అదేవిధంగా దేవుడు వచ్చిందేమో రక్షణార్థము నిమిత్తంగా వస్తే సాతాను పడదోసి దానికి ఈ భూలోకానికి వచ్చాడు. సాతానికి దొరకకుండా దేవునిని మహింపరుస్తూ దేవుని వైపే ఆ పరలోక రాజ్యానికి ఎక్కి వెళ్ళే వారంగా మన అందరం ఉండాలని చెప్పి తెలియపరుస్తూ యేసుక్రీస్తు వారి పక్షంగా నేను ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు.